హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయలతో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. అరటికాయలు కట్ చేసే ముందు ఈ విధంగా చేతులకి ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా తొడిమెలు కట్ చేసేసుకొని పీలర్ తీసుకొని పైన పొట్టు మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకోండి. మనం తీసుకున్న అరటికాయల మొత్తం ఈ విధంగా పొట్టు మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకొని ఉప్పు కలిపిన వాటర్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మరీ చిన్నగా మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా ఈవెన్గా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దానిలోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక దానిలోకి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 5-6 వెల్లుల్లి కొద్దిగా కచాపచా దంచి వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకొని తాలింపు ఫ్రై చేసుకోండి. తాలింపు కొద్దిగా ఫ్రై అయ్యాక దీనిలోకి మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు మగ్గించుకోండి. తర్వాత దీంట్లోకి పావు స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా చేయటం వల్ల మసాలాలన్నీ ముక్కలకి బాగా పడతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయినట్లేండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.